December ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు దైవిక నడకలోని రహస్యములు. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపింపబడుదురో వారందరూ దేవుని కుమారులై ఉందురు. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము. ఇక్కడ పరిశుద్ధాత్మను నడిపించు ఆత్మగా చూచుచున్నాము. మన జీవితంలో బహిరంగముగా దేవుని ఏర్పాటు ప్రకారము మనలను అడుగడుగునా నడిపించును. మనము బుద్ధిహీనులము. మనంతట మనము దేవుని చిత్తమును కనుగొనలేని వారము. మీరు దేవుని చిత్తమును కనుగొంటిరా అని పాస్టర్లను, విద్యావేత్తలను చాలామందిని అడిగి తిని, దేవుని చిత్తమును మీరు ఏ రీతిగా కనుగొనిరి? వారు కలవరపడి సమాధానమేమియో చెప్పలేకపోయిరి. వారు bible కంఠోపాఠంగా ఎరిగి ఉన్నప్పటికీ దేవుని చిత్తమును ఎట్లు కనుగొనవలెనో వారికి తెలియకుండెను. క్రైస్తవ జీవితంలో ఇది ఎంతో ప్రాముఖ్యమైన విషయము. ప్రభువైన యేసుక్రీస్తు తన జీవితమంతయు తండ్రి చిత్తమును చేయుటలోనే గడిపెను. నన్ను పంపినవాని చిత్తము నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉన్నదని ప్రభువు యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగులో చెప్పెను. గెత్సెమనే తోటలో కూడా నా ఇష్ట ప్రకారం కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రభువు ప్రార్థించెను. కనుక మనము ప్రభువు చిత్తము నెరుగుటలో అవివేకులముగా ఉండకూడదని ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఆయన చిత్తమేమిటో తెలుసుకుని దేవునికి ఇష్టలుగా జీవిద్దామా? ఎవరైతే ఆయనతో ఎక్కువ సమయం గడుపుతారో, ఆయన స్వరం వినే అనుభవం ఎవరికైతే ఉంటుందో వారు ఖచ్చితంగా ఆయన చిత్తాన్ని గ్రహిస్తారు. Amen. Praise the Lord.